Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారనే అనుకుంటున్నాను. అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. యాక్చువల్గా ఈ వీడియో అయితే నేను సండే రికార్డ్ చేశానండి. అప్లోడ్ చేయడం ఈరోజు చేస్తున్నాను కాబట్టి నేను ముందుగానే అందరికీ రంజాన్ శుభాకాంక్షలు చెప్పేస్తున్నాను. మేమందరం shopping mall కి వెళ్ళాము. పిల్లలతో shopping mall కి వెళ్ళడం అనేది ఎంత కష్టం అంటే, అది మనం ఒకటి చేద్దాం అనుకుంటాం, వాళ్ళు ఇంకొకటి కావాలంటారు. ఓకే, చాలా రోజులైంది మేము బయటికి వెళ్ళి అని పిల్లల్ని తీసుకొని shopping mall కి వచ్చాము. shopping mall లో అయితే ఫుల్ రష్ ఉందండి. ఇంకా అట్లా మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ బిఎండబ్ల్యూ కార్ ఒకటి మార్కెటింగ్ కోసం పెట్టారు. ఇంకా ఇదంతా ఏంటి అంటే రంజాన్ కోసము ఈ మాల్లో ముందుగానే మొత్తం డెకరేషన్ చేసి పెట్టారండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది చూడండి. మూన్ షేప్లో ఉండి పైన ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఒంటె ఇదంతా రంజాన్ కోసం డెకరేషన్ చేశారు. సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు. బాగా దగ్గరికి వెళ్ళి అందరూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారని పాడు చేయకుండా ఉంచడం కోసం కొంచెం సెక్యూరిటీ కూడా పెట్టారు. చూడండి, ఇలా డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మూన్కి చూడండి, పైనంతా పేపర్ ఫ్లవర్స్తో కలర్ఫుల్గా ఉంది. చుట్టూ అవంతా మిర్రర్స్ అండి. మిర్రర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మనకి వీడియోలో కంటే రియల్గా చూస్తే చాలా బాగుంది ఇది. ఇది నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీస్తున్నాను కదా, పైకి ఇలా పై వరకు ఇట్లా మిర్రర్తో డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ఇంకా శశికి అయితే కార్లు అంటే చాలా ఇష్టం అండి. వాడికి తెలిసినన్ని డీటెయిల్స్ కార్స్ గురించి మాకు కూడా తెలీదు. నాకైతే సరిగానే అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ శశికి కార్లు అంటే పిచ్చి. ఇంకా బిఎండబ్ల్యూ కార్ చూసేటప్పటికి వాడు ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయాడు. చూడండి, కార్ దగ్గర అలా డ్యాన్స్ చేస్తూ వాడేదో చేస్తున్నాడని కింద హన్వి కూడా వాడు చేస్తున్నట్టు కాపీ చేయాలనుకుంటూ హన్వి కూడా చేస్తుంది. వాడైతే లోపలికి ఎక్కి కొంచెం కార్లోని అన్నీ చూశాడండి. వాడికి బాగా ఇంట్రెస్ట్ కార్స్ అంటే. ఇంకా అలా శశి కార్ చూడడం అయిన తర్వాత ఇక కిడ్స్ కోసం కొన్ని వెహికల్స్ ఉన్నాయండి. ఇదైతే చూడండి, చూడడానికి చాలా బాగా అనిపించింది, అందుకే షూట్ చేశాను. కిడ్స్ అందరూ ఎక్కి లోపలే ఒక రౌండ్ చేస్తారు, దానికి పర్ హెడ్ టికెట్స్ కూడా ఉంటాయి.
ఇంకా మేము ఏదన్నా చూడాలి అనుకునేటప్పటికీ శశి ఏంటంటే మాల్కి వెళ్ళిన వెంటనే ఆకలేస్తుంది అంటాడు. ఎవరమన్నా అంతే, చిన్నప్పుడు మేము కూడా అంతే, బయటకు వెళ్ళినప్పుడు దాహం వేయకపోయినా కూల్ డ్రింక్స్ అవి ఇప్పిస్తారని దాహం వేస్తుంది అని అలా వాళ్ళము. అలానే ఇంకా శశి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అన్నాడు. ఇంకా దానికోసం పైకి వెళ్తున్నాము. పైనుంచి చూడండి ఈ మూన్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. పైనుంచి వ్యూ కూడా కిందకి చూపించాను. ఇంకా మేము ఫైనల్లీ food కోర్ట్కి అయితే వచ్చేసామండి. హన్వి చూడండి, ఇంకా దానికి ఏంటంటే ఇక్కడ నాకు కూల్ డ్రింక్స్ అవన్నీ దొరుకుతాయి అని దానికి ఒక హ్యాపీనెస్ వచ్చేసింది అనమాట. మేమైతే కూర్చోవడానికి ప్లేసే దొరకలేదండి, చాలాసేపు వెయిట్ చేసాము, ఫుల్ రష్ ఉంది. హన్వి అయితే కొంచెం సేపు ఎంజాయ్ చేసింది. ఇంకా అక్కడి నుంచి పక్కన వాళ్ళు తింటుంటే దానికి కావాలని ఏడుస్తుంది. అందుకే చెప్పాను పిల్లలతో వెళ్తే చాలా కష్టమని. ఇంకా చూడండి మేము చాలాసేపు వెయిట్ చేస్తూనే ఉన్నాము, ప్లేస్ కోసం వెయిట్ చేసాము. ఫైనల్లీ మాకైతే సీట్ దొరికింది. దొరికిన తర్వాత food రావడం లేట్ అయ్యింది. food ఆర్డర్ చేసిన తర్వాత రష్ ఉంది కదా, వచ్చేంత లోపలనే హన్వి ఏంటంటే పక్క వాళ్ళని చూసి ఆ డ్రింక్ కావాలి, వాళ్ళు తినేది కావాలి అనుకుని చాలా ఏడ్చింది. ఇంకా శశికి నాకు అయితే దాన్ని కంట్రోల్ చేయడమే సరిపోయింది. మేము ఆర్డర్ ఇచ్చిన food వచ్చేంత వరకు డ్రింక్స్ కావాలని అలా అని ఇంకా తిరుగుతా అని ఏడుస్తూనే ఉంది. చూడండి ఎలా ఏడుస్తుందో. ఇంకా ఫైనల్లీ food అయితే వస్తుంది అనేటప్పటికి కొంచెం స్లో అయ్యింది. ఇంకా food వచ్చింది. అప్పటికి దాని ఫ్రెంచ్ ఫ్రైస్ చూసి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి ఆడుకుంటూ ఉంది. హన్వి ఏంటంటే తిన్నా తినకపోయినా దాని దగ్గర food ఉండాలి, అట్లా అందరూ తింటున్నారు నేను ఖాళీగా కూర్చున్నాను అనుకుని ఏడ్చింది. ఫైనల్లీ food వచ్చిన తర్వాత ఫ్రైస్ అన్నీ వంపేసి అయిపోయిందని పేపర్ మాకు ఇచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇంకా ఇక్కడ మేము సిజ్లర్ రైస్ కూడా ఆర్డర్ చేసామండి. ఇంకా లైన్లో నుంచోకుండా ఇక్కడ ఏంటంటే మనకి ఈ టోకెన్ లాంటిది ఇస్తారు. మనకి food ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఆ టోకెన్ ఆటోమేటిక్గా లైట్ అనేది వస్తుంది. లైట్ ఆన్ అయినప్పుడు మనం వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి food తెచ్చుకోవాలి. చూడండి ఇక్కడ లైట్ ఆన్ అయ్యిందంటే మన food ప్రిపేర్ అయిపోయిందని. ఇప్పుడు మనం వెళ్ళి food తీసుకోవాలి. ఇంకా ఫైనల్లీ నేను హన్వి వెళ్ళి సిజ్లర్ రైస్ కూడా తీసుకొచ్చాము. చూడండి ఇది చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ చాలా వేడిగా కూడా ఉంది.
ఇంకా శశికి అయితే మెక్డొనాల్డ్స్లో ఫ్రెంచ్ ఫ్రైస్కి పెరి పెరి స్పైసెస్ ఉంటుందండి, అదే అయితే చాలా ఇష్టము. ఇంక ఇక్కడ వాడు అదే మిక్స్ చేసుకుంటున్నాడు. ఆ స్పైస్ వేసి ఆ కవర్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ వేసి ఈ పెరి పెరి స్పైస్ మిక్స్ వేసి మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ ఇంకా శశి అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. వాడి ఇంటి దగ్గరే మాకు చెప్పాడు నేను గేమ్స్ ఆడుకోవాలి అని. ఇంకా ఎలాగూ సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయినాయి, బయటకు వచ్చి కూడా చాలా రోజులు అయింది కదా, ఓకే అని తీసుకొచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అసలైన కష్టాలు ఉంటాయండి. ప్రతి గేమ్ ఆడతామంటారు, కాకపోతే ప్రతి గేమ్ అంటే చాలా కష్టము. ఒక్కొక్క గేమ్ వచ్చి one fifty rupees, two fifty rupees అట్లా ఉంటుంది. ముందే ఇక్కడ మనము కార్డ్ తీసుకోవాలి. కార్డ్ తీసుకొని ఒక్కొక్క గేమ్ని అక్కడ మనము గేమ్ దగ్గర కార్డు ఉంటుంది, కార్డ్ ఎంటర్ చేసుకొని గేమ్ అనేది ఆడుకోవాలి. ఇక్కడ క్యాష్ తీసుకొని ఆడడం అనేది ఉండదండి, కార్డ్ అనేది మ్యాండేటరీ. పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్ చాలా బాగా ఆడుకుంటూ ఉన్నారు. ఇక హన్వీని శశి హ్యాండిల్ చేస్తున్నాడు. మా దగ్గర ఉన్న కార్డులో బ్యాలెన్స్ అయిపోయింది, దాని తన ఎక్స్పైరీ కూడా అయిపోయింది, ఎక్స్పైరీ డేట్. ఇంకా మా హస్బెండ్ కార్డ్ తీసుకుంటున్నారు. దానికోసం కార్డు శశికి ఇంపార్టెంట్ కాబట్టి హన్వీని చాలా నీట్గా హ్యాండిల్ చేస్తూ ఆడిస్తూ ఉన్నాడు. ఇక్కడైతే కార్డ్కి మన దగ్గర కార్డు ఉంటే దాంట్లో రీఛార్జ్ చేయించుకోవచ్చు. ఒకవేళ కార్డ్ ఎక్స్పైరీ అయిపోతే కనుక న్యూ కార్డ్ అనేది తీసుకోవాలి. ఇక హన్వి చూడండి, ఒక్కొక్క గేమ్ దగ్గరికి వెళ్ళి అర్థమైనా అర్థమవ్వకపోయినా ఏదో చేసేయాలి, ఏదో ఆడేయాలనుకొని చాలా ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్కటి చాలా అబ్జర్వ్ చేస్తుంది. ఇదేంటంటే పుట్టిన తర్వాత చాలా తక్కువ బయటకు రావడం కరోనా వల్ల. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం అన్నీ అలవాటు అవుతున్నాయి. కొత్త కొత్తవి కనిపిస్తే అబ్జర్వ్ చేయడం అది వస్తుంది కదా. ప్రతి గేమ్ని అది ఎక్కేయాలని ఆడేయాలని చూడండి, బైక్ గేమ్ పైన కూడా ఏదో దానికి ఎప్పటి నుంచో బైక్ డ్రైవ్ చేయడం వచ్చినట్టు ఎంత బాగా అన్నీ ప్రెస్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసింది. అలానే మమ్మల్ని కూడా బాగానే ఏడిపించింది. అంటే ప్రతి ఒక్కటి ఎక్కేయాలని, అది అన్నదే చెయ్యాలి మనము, అది కాదన్నది మనం చేస్తే ఏడుస్తూనే ఉంటుంది. ఇక్కడ మేము కూడా కొంచెం సేపు దాన్ని అట్లా ఆడిస్తున్నాను. హన్వీకి అయితే అన్నీ కొత్తగా చాలా హ్యాపీగా అనిపించింది. శశి కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ ఒక రోప్ వే టైప్లో స్క్వేర్ టైప్లో ఉంటుంది పైన, దానిపైన వాక్ చేస్తాను అని అన్నాడు. దానికోసం సెక్యూరిటీ ఫీచర్స్గా ఫస్ట్ వీళ్ళకి బెల్ట్, హెల్మెట్ అన్నీ పెట్టేసి పైకి ఎక్కిస్తారండి. పైన వీళ్ళు ఒక రోప్ పైన వాక్ చేయాలి. శశికి ఇదంటే చాలా ఇష్టము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇదే ఆడాడు. అట్లా ఒక థ్రెడ్స్ అటు ఇటు పట్టుకొని వాక్ చేయాలి. మొత్తం స్క్వేర్లో ఒక్కొక్క సైడు ఒక్కొక్క టైప్ ఉంటుందండి. పిల్లలు వాక్ చేస్తారు కాబట్టి వెనకనే ఒకళ్ళు సెక్యూరిటీ కోసం ఉంటారు. బై డిఫాల్ట్ వాళ్ళు కింద పడిపోకుండా వాళ్ళని సెక్యూర్ చేయడం కోసం వాళ్ళు వెనకాలే ఒకళ్ళు అయితే వెళ్తారు. అందువల్ల మనం పెద్దగా భయపడవలసిన అవసరం ఏమి ఉండదు. ప్లస్ వాళ్ళకి హెల్మెట్, బెల్ట్ అన్నీ ఉంటాయి. చూడండి, కిందంతా ప్లే జోన్ అయితే పైనంతా ఈ రోప్ ఉంటుంది. ఈ రోప్ పైన వీళ్ళు వాక్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫోర్ సెట్ వాకింగ్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత బెల్ట్ అవన్నీ రిమూవ్ చేసేస్తారు. రిమూవ్ చేసేసి హెల్మెట్ వాళ్ళకి ఇచ్చేయాలండి. ఇంకా నెక్స్ట్ హార్స్ పైన కూడా ఆడుతా అన్నాడు. యాక్చువల్గా వాడు త్రీ డీ చూస్తా అన్నాడు. లాస్ట్ టైం చేసినవి మళ్ళీ రిపీట్ చేస్తున్నావు, కొత్తగా ట్రై చేయమంటే హార్స్ డ్రైవ్ చేస్తానని అన్నాడు. కింద నుంచి హన్వి చూడండి పైకి ఎక్కడానికి చాలా ట్రై చేస్తుంది. ఇంకా మేమైతే దానికి కింద తగులుతుంది అని పక్కకి తీసేసాము. చూడండి, ఇంకా ఇక్కడ శశి హార్స్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. దానిపైన మనకేంటంటే వస్తున్నాయి, జంప్ చేయాలి అలా అని వాడికి పైన జంప్ అని వచ్చింది కదా, అప్పుడు కొన్ని ప్రెస్ చేస్తే జంప్ చేయడం అలా అవుతుంది. వీడు ఇక్కడ డ్రైవ్ చేసే దాన్ని బట్టే లోపల వాడి హార్స్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. ఇంకా హన్వి అయితే అసలు కంట్రోల్ లేదండి, అటు వెళ్ళిపోతూ ఇటు వెళ్ళిపోతూ. చూడండి, ఇక్కడ శశికి సెవెంత్ ర్యాంక్ అనేది వచ్చింది. ఈ గేమ్లో సెవెంత్ ర్యాంక్ వచ్చినట్టు. ఇంకా ఫైనల్గా పక్కన అయితే చూడండి పాప ఏడుస్తూ ఉంది. ఎక్కినప్పుడు బాగానే ఎక్కింది, అది మూవ్ అయ్యేటప్పటికి ఏడుస్తుంది. కొంచెంసేపు హన్వీని కూడా కూర్చోబెట్టాము, కానీ అది సరిగా కూర్చోలేక జారిపోతుంది, ఇంకా దించేసాము. ఇంకా ఇవన్నీ చాలా గేమ్స్ ఉంటాయండి. లోపలికి వెళ్ళి టికెట్స్ క్యాచ్ చేయడము, కింద నుంచి ఫ్యాన్ ఉంటుంది, ఆ ఫ్యాన్కి లోపల పేపర్స్ అన్నీ క్యాచ్ చేసుకోవాలి. ఇక కార్ గేమ్ వచ్చేసరికి శశి ఏం ఆడుతున్నాడో అన్నీ హన్వి కూడా ఆడేయాలి. చూడండి కార్ హ్యాండ్ మొత్తం స్టీరింగ్ అవంతా ఎలా తిప్పేస్తుందో.
ఇంకా కార్ గేమ్ కూడా ఆడుతున్నాడు శశి ఇక్కడ. శశికి కార్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, కార్ గేమ్స్ అన్న కూడా చాలా ఇంట్రెస్ట్. ఇంకా హన్వి కూడా ఏంటంటే శశి ఏం చేస్తుంటే అది కాపీ చేసేయాలి. కూర్చొని చూడండి, ఏదో పెద్ద దానికి వచ్చేసినట్టు ఓ తిప్పుతూనే ఉంది స్టీరింగ్ని అది. ఇంకా శశి కార్ గేమ్ స్టార్ట్ చేశాడు. ఇంకా ఈ కార్ గేమ్కి వచ్చేటప్పటికి వాడికి థర్టీన్త్ ర్యాంక్ వచ్చింది. ఇంకా అన్నీ చాలా గేమ్స్ ఉన్నాయి, ఇవేమీ గేమ్స్ ఆడలేదు, జస్ట్ వాడు అన్నీ చూస్తూ ఉన్నాడు. నేను అలా లైట్గా రికార్డ్ చేశాను అంతే. అలా మొత్తం అయిన తర్వాత ఫైనల్లీ గేమ్ జోన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉందండి. బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వచ్చాము. ఇక్కడ కూడా హన్వి ఏంటంటే దానికి సంబంధించినవి కాకపోయినా అన్నీ తిరిగి చూసేస్తుంది. చూడండి, మొత్తం వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి వాషింగ్ మిషన్ ప్రెస్ చేసేస్తుంది. అన్నీ చెక్ చేస్తూ చాలా ఎంజాయ్ చేసింది. అలానే మమ్మల్ని కూడా బాగానే ఏడిపించింది. ఫైనల్లీ మేమైతే shopping mall కి వచ్చి ఇలా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.